కటౌట్ చూసి కొన్ని కొన్ని నమ్మేయాలి డూడ్. ప్రభాస్ ఈ పేరుకున్న క్రేజ్ వేరు. ఇండియా వైడ్గా నెల రోజులుగా ప్రభాస్ ట్రెండింగ్లో ఉన్నారు. Kalki మూవీతో అతిపెద్ద విజయాన్ని అందుకుని తన ఫ్యాన్స్ను ఉద్దేశించి ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఆ వీడియోలో ఫ్యాన్స్ కోసం చాలా పెద్ద కామెంటే చేశారు ప్రభాస్ గారు. ప్రతి స్టార్ హీరోకి అభిమానులే బలం. వారి గురించి స్టేజ్పై గొప్పగా మాట్లాడతారు. అయితే ఫ్యాన్స్కు పొగడ్డమే కాక వారి కోసం ఏదైనా చేయడానికి ముందుకొచ్చే హీరోల్లో ప్రభాస్ గారు కూడా చాలా ముందు వరుసలో ఉంటారు. తన పెద్దనాన్న కృష్ణంరాజు చనిపోయినప్పుడు భీమవరంలో లక్షల మంది అభిమానులకి నాన్ వెజ్ భోజనాలు పెట్టించారు మన ప్రభాస్ గారు. ఆ దానికోసం చాలామంది చాలా రోజులుగా మాట్లాడుకున్నారు. భోజనం అంటేనే ప్రభాస్ గారు అని చాలామంది అంటుంటారు. ఇప్పుడు ఫ్యాన్స్ కోసం ఆలోచించే ప్రభాస్ వాళ్ళ ఫ్యాన్స్ కోసం గొప్పగా మాట్లాడారు. Kalki విజయం తర్వాత తన ఫ్యాన్స్ కోసం ఒక చిన్న వీడియోని రిలీజ్ చేశారు. ఆ వీడియోలో మా ఫ్యాన్స్ లేకుంటే నేను జీరో అని ఒక పెద్ద కామెంట్ చేశారు ప్రభాస్ గారు. నిజంగా పెద్ద స్టార్ హీరో అవ్వాలంటే ఫ్యాన్స్ ఉండాలి. ఆ ఫ్యాన్స్ లేకుంటే ఏ హీరో అయినా జీరోయే. ఎందుకంటే హీరో ఫ్యాన్స్ అనేవాళ్ళు వాళ్ళ హీరోని దేవుడిలా కొలుస్తారు. తన ఫ్యాన్స్కి కష్టం వచ్చిందంటే చాలు ప్రభాస్ గారు వాళ్ళ ఫ్యాన్స్కి తోడుగా ఉంటారు, ఎలాంటి కష్టాన్నైనా తీరుస్తుంటారు. అందుకే ప్రభాస్ గారికి పాన్ ఇండియా లెవెల్లో ఆ క్రేజ్ ఉంది. అయితే ప్రభాస్ గారు మాత్రం చాలా విషయాల్లో మాత్రం చాలా సైలెంట్గా ఉంటారు. ఎన్ని చేసినా కూడా అవి బయటకు చెప్పుకోరు, చాలా సైలెంట్గా ఉంటారు. అలా సైలెంట్గా ఉండడమే ప్రభాస్ ఫ్యాన్స్కి చాలా ఇష్టం. ఎందుకంటే ఎంత పెద్ద విజయం వచ్చినా ఎలా ఉండాలో ప్రభాస్ గారికి తెలుసు అనే విషయం వాళ్ళ ఫ్యాన్స్ బయట వాళ్ళకి చెప్పుకుంటే మాత్రం చాలా సంతోషంగా చెప్పుకుంటుంటారు. ఎందుకంటే ప్రభాస్ గారిని చూస్తే అసలు విజయానికి అపజయానికి తేడా లేకుండా ఎప్పుడూ ఒకేలా ఉంటారు ప్రభాస్ గారు. ఫ్యాన్స్ లేకపోతే నేను జీరో. నిజంగానే ప్రతి హీరో ఇది ఒప్పుకోవాల్సిందే. వాళ్ళ ఫ్యాన్స్ లేకపోతే వాళ్ళు నిజంగానే జీరో. ఇక Kalki టూ మూవీ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు. ఈ మూవీ మాత్రం రిలీజ్ అయిందంటే రెండు వేల కోట్లు కలెక్ట్ చేసే దిశగా వెళ్తుంది, అది మాత్రం పక్కా.